ఇక్కడ అభివృద్ధి కోల్పోయినాం అని మాట్లాడడం జరిగింది బీజేపీ వాళ్ళు. మరి బీజేపీ వాళ్ళు మరి ఇవాళనే బీజేపీ పార్టీ పుట్టిందా, మరి లేకుంటే ఈ ముప్పై సంవత్సరాల కాలంలో బీజేపీ ఉన్న కమాన్పూర్ మండల లీడర్లు మరి ఎక్కడ పోయారు? మరి ఏ రోజు కూడా ఏ రోజు కూడా మరి మాట్లాడని స్థితులు ఉన్నాయి. మరి వారు కూడా కనీసానికి పది సంవత్సరాల్లో ఎమ్మెల్యేగా ఉన్న మాజీ ఎమ్మెల్యే ఉన్న మన పుట్ట మధుకర్ కానీ, మన జడ్పీ చైర్మన్గా ఉన్న ఐదేళ్ళు కానీ దాదాపు ఈ మండలానికి మరి ఎన్నో కార్యక్రమాలు చేసిండు. మరి అలా అలాగే నిన్న కాంగ్రెస్ వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి పది సంవత్సరాల ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉండి చైర్మన్గా ఉండి తట్టడి మట్టి పోయాలని కూడా విమర్శించడం జరిగింది. మరి తట్టడి మట్టి పోయాలని అంటున్నారు, నలభై ఏళ్ళ చరిత్రలో మీరేం చేసిర్రో, గతకు పది సంవత్సరాల్లో మేమేం మేమేం చేసినాం అనేది కూడా మరి చర్చకు వస్తే మేము కూడా సిద్ధమని కమాన్పూర్ మండలంలో ఎక్కడ చర్చ పెట్టినా మా బీఆర్ఎస్ పార్టీ మండల తరఫున మేము సిద్ధమని మేము కాంగ్రెస్ లోకల్ నాయకులకు, కాంగ్రెస్ మండల నాయకులకు హెచ్చరిస్తున్నాం. మరి అదే కాకుండా ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఈరోజు చూసుకున్నట్టయితే ఎన్నో కార్యక్రమాలు చేసిన ఘనత మరి మంత్రిని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ గారికి దక్కిందని మనం అందరం కూడా గౌరవపడాలి. గౌడ కమ్యూనిటీలకు నాలుగు లక్షల అరవై వేలు, మున్నూరు కమ్యూనిటీలకు నాలుగు లక్షల అరవై వేలు.
ఈ రోడ్డును శాంక్షన్ చేసి దీన్ని రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఆదివారం స్వామి టెంపుల్ కి పోవడానికి వర్షాకాలం కనీసం బండి నడవని పరిస్థితులలో ఉండే, అటు బండి పోతే ఇటు రావడానికి రెండు బండ్లు ఎదురైతే నడవని పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితులలో ఈ రోజు లారీలు కూడా బస్సులు కూడా తిరిగేంత వెడల్పైన రోడ్డును శంకుస్థాపన చేసి సగం పూర్తి చేసిన తర్వాత ఎన్నికలు వచ్చినాయి. దాన్ని పూర్తి చేయని అసమర్థ ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ, దుద్దిల్ల శ్రీధర్ బాబు. అలాగే చెప్పుకుంటూ పోతే ఏదైతే దరఖాస్తులు ఇచ్చి పాలాభిషేకాలు చేసుకునే దౌర్భాగ్య పరిస్థితి కమాన్పూర్ మండలి మంత్రి నియోజకవర్గంలోనే ఉన్నది. నాలుగు కోట్లు ఏడు కోట్లు అని ప్రచారాలు చేసి దాదాపు ఎంపీ ఎన్నికలు అయిన తర్వాత ఇదే అంబేద్కర్ పాదాల సాక్షిగా పాలాభిషేకం చేసుకొని ఇప్పటి వరకు ఒక రాయి కూడా కలపని నీచ చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అది ప్రశ్నిస్తారని, ప్రజలు ప్రశ్నిస్తారని ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పైన బదనాం చేస్తానని తప్పితే ఇంకో పని లేదు. బీజేపీకి అడగాల్సింది ఎవరిని, అడిగేది ఎవరిని అనే సోయి లేకుండా మాట్లాడిన నిన్న బీజేపీ ఏదైతే ఉందో ఇక్కడ మంత్రిగా తన తండ్రి నుంచి తనైన దాకా ఓట్లేసి నియోజకవర్గ అభివృద్ధి కోసం చేయాలని శ్రీధర్ బాబు ఓట్లేస్తే ఇప్పటి వరకు కమాన్పూర్ మండలికి ఏం చేసినావు నువ్వు అని అడగాల్సింది పోయి పన్నున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అన్నట్టు పుట్టా మధుకర్ గారు రెండు వేల పద్నాలుగులో నాలుగు సంవత్సరాల ఆరు నెలలు మాత్రమే ఈ మంత్రి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తే ఇక్కడ ఏదైతే తన తల్లి పేరు మీద పుట్టలింగమ్మ చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద తన ఓట్లేసిన అన్నదమ్ముల యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందని ఆ చెల్లెలకు సొంత అన్నగా మేనమామగా మారి కళ్యాణం చేసిన చరిత్ర, సొంత డబ్బులతో చేసిన చరిత్ర రెండు వందల యాభై మందికి పుట్టా మధుకర్ గారిది. కరోనా కష్టకాలంలో ఓట్లు వేసుకొని ఇంట్లో వండుకున్న చరిత్ర వాళ్ళదైతే ఓటేసి నమ్మి ఓటేసిన జనం కరోనా కష్టకాలంలో మరణిస్తే కన్న తల్లిదండ్రులు సొంత బంధువులు కూడా ముట్టుకోలేని పరిస్థితులలో దగ్గరుండి స్వయంగా తానే కొడుకుగా తండ్రిగా మారి మరి ఆ శవాల మృతదేహాలన్నిటికీ ధన సంస్కారాలు చేసిన చరిత్ర పుట్టా మధుకర్ది. తట్టడి మట్టి కాదు, చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్టు ఉంది. వందల కోట్ల నిధులను తీసుకొచ్చి కమాన్పూర్ మండలను అభివృద్ధి చేసిన చరిత్ర పుట్టా మధుకర్ గారిది. ఇక్కడ వీధి దీపాలను ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఆ రోజు అంతకంటే ముందున్న కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క రోజు ఆలోచన చేయలేదు. ఇక్కడ ఐమాక్స్ బల్బులు కానీ, ఇక్కడ సీసీ రోడ్లు కానీ, ఇక్కడ పాఠశాల అభివృద్ధి కానీ, కాలేజీలు కానీ, ఆ విధంగా చెప్పుకుంటూ పోతే కమ్యూనిటీ వాళ్ళకు ఇవ్వాల్సిన ఫండ్స్ కానీ అత్యధిక శాతం ఇక్కడికి తీసుకొచ్చి చరిత్ర అది పుట్టా మధుకర్ గారిది. మరి బీజేపీ పార్టీ మాట్లాడుతుంది, అత్యంత దేశంలోనే ప్రపంచంలోనే గొప్పదైన ప్రాజెక్ట్ ఏదైతే నిర్మాణం జరిగిందో కాళేశ్వరం ప్రాజెక్టు, దానికి జాతీయ హోదా ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ పలుమార్లు దరఖాస్తు చేసినా ఏ ఒక్కరోజు పట్టించుకోలేదు. బీజేపీ ఈ కార్యాచరణలో ఉందా లేదా అనే చందంగా ఈ మంత్రి నియోజకవర్గంలో మారింది. బీజేపీ ఎన్నడూ కూడా అక్కడ ఢిల్లీలో కుస్తీ పడుతూ ఇక్కడ మాత్రం దోస్తీ చేస్తుంది. రాష్ట్రంలో మంత్రి నియోజకవర్గంలో బీజేపీ కాంగ్రెస్ తోని జత కట్టి ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీని పొందపెట్టాలన్న ఆలోచన దురుద్దేశంతో మాత్రమే ఇక్కడ పనిచేస్తుంది. దానికి నిలువెత్తు నిదర్శనమే మంత్రి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు నాలుగు వేల ఐదు వందల ఓట్లు మాత్రమే వచ్చినాయి. కానీ అదే పార్లమెంట్ ఎలక్షన్లో మాత్రం యాభై వేల వరకు వచ్చిన ఓట్లు ఏ విధంగా వచ్చినాయి? మరి మీరు పనిచేస్తున్నారా, పనిచేస్తలేరా? ఇంకా మీరే పని చేయకుండా ఎమ్మెల్యేల స్థాయిలో ఉన్నప్పుడు, ఎన్నికలు ఉన్నప్పుడు మాత్రం కాంగ్రెస్ పార్టీ వత్తాసు పలుకుతూ పార్లమెంట్ మాత్రం ఓట్లు వేసుకునే స్థితిలో దౌర్భాగ్య పరిస్థితులలో ఈ బీజేపీ బీజేపీ ఇక్కడ మంత్రి నియోజకవర్గంలో ఉన్నది. ఆ విషయాన్ని మరిచిరు మీరు. నిన్న టెంట్ కింద ఉన్న అందరూ కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఓట్లు అయితే నాలుగు వేల ఐదు వందల పైగా ఒక కమాన్పూర్ మండలంలో వస్తాయి. కానీ ఆ ఓట్లన్నీ ఎటువైనాయి, ఎవరికేసిరు? మీ మంత్రిని కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి ఏ ఒక్క రోజైనా ఏ ఒక్క ప్రజా సమస్య పైన పోరాటం చేసిండా? పుట్టా మధుకర్ గారు నమ్మి ఓట్లేసిన డెబ్బై రెండు వేల మంది ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పటికీ కూడా కాళ్ళకు బల్పాలు కట్టుకొని రోజు తిరుగుతూ నిత్యం ప్రజా సమస్యలపైన ప్రజా కార్యక్రమాలపైన తిరుగుతూనే ఉన్నాడు. నిన్నటికి నిన్న గోదావరి తల్లి మనకు గలగల పారుతూ తన కడుపు నిండా నీళ్లున్న నా బిడ్డల దాహార్తి తీర్చలేనని అప్పుడు రెండు వేల పద్నాలుగు కంటే ముందు మనం పాడుకున్నాం, గుండె నిండా నీళ్లున్న మనం దాహార్తి తీర్చలేమని. కానీ మనం అడ్డుకట్టేసి రివర్స్ పంపింగ్ ద్వారా ఒక చరిత్రను సృష్టించిన కేసీఆర్ గారి దాక్షిణ్యత వల్ల ఈ పంటలను సుభిక్షంగా పండితే ఈ రోజు మళ్ళీ ఆ ప్రాజెక్టుల గేట్లను ఓపెన్ చేసి నీటినంతా ఉప్పు నీటిలో కలవడానికి చేస్తున్న దానిపైన ఈ ఒక్క రోజు కూడా మీ మంత్రి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఇప్పటి వరకు ఒక్క ప్రశ్న ఇచ్చలే, ఒక్కసారి ఎందుకు ప్రశ్నించలేదు, ఒక్కసారి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? ఇక్కడ ప్రజా సమస్యలు లేవా? మరి మీ మంత్రి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి సునీల్ రెడ్డి ఏడవండుకుంటాడు? ప్రజా సమస్యల పైన పోరాటం చేసే దిక్కు లేదు, దివానా లేదు. మీరు మళ్ళా పక్క బీఆర్ఎస్ పార్టీ పైన మాట్లాడడం కాదు, మీకు దమ్ము చాలు చెట్టుకి రాళ్ళ దెబ్బలు అన్నట్టు చేసిన చేస్తున్న ప్రతిపక్ష నాయకుడి పైన మీరు చేసే అభాండాలు మాత్రం ఉపేక్షించలేదు. మీకు దమ్ము ధైర్యం రెండు పార్టీలకు బీఆర్ఎస్ పార్టీ తరఫున సవాల్ విసురుతున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఏ డేట్ పెడితే మీరు ఎక్కడికి రమ్మంటే మేము అక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ప్రజా సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ ఇంకే విధమైన దానిలో కానీ మేము వెనకాడే పరిస్థితే లేదు. మీరు రమ్మంటే రేపు రమ్మంటే రేపు ఇప్పుడే సాయంత్రం ఇక్కడ నుండి రమ్మని మీకు ఆహ్వానం పలికితే పత్రికా మిత్రుల సమక్షంలో చెప్తున్నాం. మీరు మాకు చెప్పకపోయినా పత్రికా మిత్రులకు అందరికీ చెప్పి ఎక్కడ సమావేశం ఏర్పాటు చేసి బహిరంగ చర్చను ఏర్పాటు చేస్తారో మీరు చెప్పండి. అంబేద్కర్ పాదాల సాక్షిగా మనందరం చర్చించుకుందాం. ఈ మంత్రిని నియోజకవర్గంలో పుట్టా మధుకర్ అనే వ్యక్తి లేనప్పుడు ఇక్కడ మానీల చరిత్ర తెలియదు, బహుజనులకు పదవులు అనేది కలగా మిగిలిపోయేది. ఈ రోజు ఆ నాయకుడు పోరాట ఫలితమే ఈ రెండు రిజర్వేషన్ కాన్స్టిట్యూన్సీలలో ఓపెన్ ఉన్న రిజర్వేషన్లు కూడా మార్కెట్ కమిటీలో అవకాశం దక్కిందంటే ప్రతిపక్ష నాయకుడిగా బీఆర్ఎస్ పార్టీ బహుజన నాయకుడిగా పోరాటం చేయడం వల్లనే. ఆ విషయం మర్చిపోయి మీరు అవాకులు జవాకులు మాంటారు. మీరు ఎవరిదన్నా కొనియాడాలంటే అరవై సంవత్సరాల తండ్రి నుంచి తనయుల దాకా పోరాడినా ఏ ఒక్కరోజు కూడా ఈ బహుజనులకు అవకాశం ఇయ్యని కాంగ్రెస్ పార్టీ పైన పోరాటం చేయాలి. ఇక్కడ తన పోరాట ఫలిత ఫలితంగానే ఇక్కడ బహుజనులకు గుర్తింపు లభిస్తుంది, ఈ బహుజనులకు పదవులు వస్తున్నాయి. ఆ విషయాన్ని గుర్తెరగాలి. ఇక్కడ సింగరేణి ప్రాంతం నెలకొన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అగ్రిమెంట్ చేసినాడు, అక్కడ మనకు స్థానికులకు రిజర్వేషన్ అవకాశాలు కల్పించాలని ఒక అవకాశాన్ని కూడా ఆలోచించని నాటి పాలకుల దయనీయ దుస్థితి పరిస్థితుల వల్ల ఈ రోజు నిరుద్యోగులుగా మిగిలిపోయినాం. రాష్ట్రమంతా ఎరువుల కొరత ఉన్నా ఇక్కడ లేకపోవడానికి కారణం ఏంటంటే మన వ్యవసాయ భూములు అన్ని పరిశ్రమలుగా మారినాయి. కాబట్టి ఇక్కడ మీరు ఇంకా ఎరువుల కొరత ఈ కమాన్పూర్ మండలంలో లేకపోయినా కాటారం మంథనిలో మాత్రం ఎరువుల కొరత విపరీతంగా ఉండడానికి కారణం అదే. మరి ఇక్కడ మీరు ప్రాజెక్ట్ ఏర్పాటు చేసి నీళ్లు కిందికి తీసుకుపోయారు తప్పితే కమాన్పూర్ మండలానికి నీళ్లు ఇయ్యలే. కమాన్పూర్లో గుండారం రిజర్వాయర్ ఏర్పాటు చేసి పక్క మండలాలకు నీళ్లు ఇయ్యాలనుకున్న చరిత్ర మీది. ఈ మండలంలో కమాన్పూర్ కానీ జులపల్లి కానీ దాన్ని కనెక్టివిటీ చేయకుండా ఉంచారు. దాన్ని పైపులు పడగొట్టి నీళ్లు ఇచ్చిన చరిత్ర మా అన్న జెడ్పీటీసీ అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా పైపులు పడగొట్టి నీళ్లు రైతులకు ఇచ్చిన చరిత్ర. ఇక్కడ నీళ్లు ఎలా పంటలు సుభిక్షంగా పండడానికి ముమ్మాటికి బీఆర్ఎస్ పార్టీ కారణం. మరి ఇంకుడు గుంతలు కడితే ఇంకుడు గుంతలలో నీళ్లు ఉండయి, బోర్లు రీస్టోరేజ్ అవుతాయి. ఆ విషయం గుర్తెరగరు. ఇక్కడ నీళ్లు స్టోరేజ్ చేస్తే ఇక్కడ బావులు చెరువులు అన్ని రీస్టోరేజ్ చేయడం వల్ల ఈ మంత్రి కాన్స్టిట్యున్సీ పొలాలన్నిటికీ సాగునీరు అందుతుంది. ఆ ఆలోచన లేదు. ఇక్కడ పంపులు ఇచ్చిరా, కనెక్ట్లు పెట్టిరా, మరి పంపులు కనెక్ట్లు ఇయ్యందే అన్ని మెట్రిక్ టన్నుల పంట పండిరా. ఏ రైతునైనా పోయి అడుగు, రైతులకు అడిగితే చెప్తారు ఈ మంత్రి నియోజకవర్గంలో ప్రజలకు ఏ విధంగా మేలు జరిగింది బీఆర్ఎస్ పార్టీ హయాంలో, ఇప్పుడు ఏ విధమైన అన్యాయం జరుగుతుందో తెలియజేస్తారు. ఇక పోతే మంథని ఎమ్మెల్యేగా ఉండి ఒక స్థాయిలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిని ఒకటే ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం, సార్ మీరే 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 ముమ్మాటికి మీరే ఈ ఆరు గ్యారంటీల హామీల కమిటీకి చైర్మన్ మీరే, ఈ ఆరు గ్యారంటీల హామీ హామీ నాది అని మీరు రాసి ఇచ్చిన చరిత్ర మీది. కనీసం మీ మంథని నియోజకవర్గంలోనైనా ఈ ఆరు గ్యారంటీలు అమలయ్యా నీ గుండె మీద చేసుకొని ఏ కాంగ్రెస్ కార్యకర్త అయినా చెప్తే మేము బహిరంగంగా సిద్ధం. మీ ఆరు గ్యారంటీలు అమలు చేసినామని చెప్పే ఏ ఒక్క కార్యకర్త ఉన్నా వచ్చి బహిరంగంగా చెప్పాలని, లేకపోతే తక్షణమే ఈ ప్రజలకు మీరు క్షమాపణ చెప్పాలి. ఇంకెన్ని రోజులు మభ్యపెట్టి మాయ చేస్తారు? మీరు ఈ శిఖండి రాజకీయాలు మానుకోవాలి. మీరు ఏ రోజు నేను ప్రజలకు ఇది చేసినా అని ప్రత్యక్ష ఎన్నికలకు రావడం లేదు. నేను ప్రజలకు అభివృద్ధి చేసినా, ప్రజలకు విద్య ఇచ్చినా, ప్రజలకు ఉద్యోగాలు ఇచ్చినా, ప్రజలకు ఇది చేసినా, సమాజానికి ఇది చేసినా అని రావట్లేదు. ఇక్కడ ఎవరైతే ప్రతిపక్ష నాయకుడిగా నిలుచున్నాడో వాళ్ళపైన బురద చల్లుతూ ఆ బురదను ఆ బురద వారంలో ఆ ఏదైతే మీరు ఆరోపణలు చేస్తున్నారో ఆరోపణల మీద మాత్రమే మీరు అధికారంలోకి వస్తున్నారు తప్పితే ఈ ప్రజలు చైతన్యవంతం అవుతారు. మిమ్మల్ని మీ కపట నాటకాన్ని గుర్తుపట్టే రోజు దగ్గరలో ఉంది. మీరు అందుకే పక్కా నియోజకవర్గానికి వెతుక్కున్నట్టు నిన్న పేపర్లో వచ్చింది. మీరు కరీంనగర్ వెతుక్కుంటారు, ఎందుకంటే అక్కడ కూడా బహుజనులే ఉంటారు కాబట్టి వాళ్ళని తొందరగా మోసం చేయొచ్చు, వాళ్ళ ఓట్లు దాటుకోవచ్చు అని ఆలోచన చేస్తున్నట్టున్నారు. కానీ అన్ని నియోజకవర్గాలు మంది నియోజకవర్గాల్లో ఉండరని మీరు గుర్తెరగాలి. ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీ హామీలను తక్షణమే అమలు చేయాలి. లేని ఎడల మేము ప్రత్యక్ష కార్యాచరణ దిగుతామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై బీఆర్ఎస్, జై కుటుంబం.